హాయ్ అండి, welcome to AR collection and vlogs. So ఈ రోజు అయితే మన ఛానల్ స్టార్ట్ చేసి, అంటే మన కలెక్షన్ స్టార్ట్ చేసి 1 year అయింది కదా. బయటికి వెళ్ళొచ్చాము, ఒక ట్రస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చాము. ఇంకా మధ్యలో వస్తూ వస్తూ ఉంటే కాసేపు సరదాగా గణేష్ గురించి మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఎప్పుడు కలెక్షన్ లైవ్ అంతవరకే తెలుసు కదా గణేష్. సో నాకు కూడా తెలియని కొన్ని విషయాలు తెలుసుకోవడమని ఇలా బుక్ చేశాను. ఈ రోజు అయితే మనం గణేష్ని అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాం. మన ఛానల్లో first time Ganesh interview. Hi Ganesh గారు,
హాయ్ అండి అందరికీ.
ఎన్ని రోజులు అయిపోయిందో కెమెరా ముందుకు వచ్చి, చాలా రోజులు అయిపోయింది.
చాలా రోజులు అవుతుంది.
అస్సలు దొరకడం లేదండి. మన ఏఆర్ కలెక్షన్కి అసలు టైమే ఇవ్వడం లేదు. ఒక్కొక్కటి అన్ని కూపి లాగుతాను. So first Ganesh,
Ganesh నా పేరు Santosh గారు.
first Ganesh. Santosh గారు, ఏ సంతోష్ గారు అంటావేంద్ర, అక్క అనాలి.
ఇంటర్వ్యూ నానా
ఓకే, ఇంటర్వ్యూ అయినా అక్క అని పిలవచ్చు.
చెప్పండి.
అది మామూలుగా ఇంట్లోనే అలవాటు లేదు అక్క అని పిలవడం. సో స్టడీ ఏంటి గణేష్? స్టడీ
నా స్టడీ వచ్చేసి డిగ్రీ అయిపోయింది ప్రస్తుతానికి.
ఓకే. ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
ప్రజెంట్ బిజినెస్, జాబ్లు అలాంటివి ఏమీ ఇంట్రెస్ట్ లేదు.
బిజినెస్. ఎన్ని బిజినెస్లు ఉన్నాయి? కొన్నైనా చెప్పండి.
ఉన్నాయి ఒక ఐదారు బిజినెస్లు ఉన్నాయి.
ఉన్నాయి అంటే కొన్నైనా చెప్పండి. ఐదారు బిజినెస్లలో ఏమేమి ఉన్నాయి చెప్పొచ్చా మాకు?
ఐదారు చెప్పొచ్చా అంటే కొంచెము టైం పడుతుంది.
టైం పడుతుంది.
అన్నీ వస్తాయి, కెమెరా ముందుకే వస్తాయి అన్నీ ఆ బిజినెస్లు అన్నీ. ఒకటి హెరిటేజ్ పార్లర్ ఒకటి ఉంది, ఇంకొక హైదరాబాద్లో ఉన్నాయి.
ఏఆర్ కలెక్షన్ మర్చిపోయినండి. ఫస్ట్ ఇది నోట్ చేసుకోండి. ఫస్ట్
ఏఆర్ కలెక్షన్ అందరికి తెలుసు. లైవ్ నేను లైవ్లో ఉంటుంటా, షార్ట్స్లో ఉంటుంటా, చూస్తుంటారు కదా.
చెప్పాలి అంటే
ఫ్యామిలీ వచ్చేసి ప్రస్తుతం మేము ముగ్గురమే.
ఎలా
ముగ్గురమే అంటే మమ్మీ డాడీ నేను కాదు, వీళ్ళు ముగ్గురికి పెళ్లి చేసి పంపించేసినాం, అయిపోయింది.
అయిపోయింది, లెక్కలో లేము, ఫ్యామిలీలో లేము. ఇంకా మీ పెద్దక్క గురించి చెప్పాలంటే
మా పెద్ద అక్క గురించి చెప్పాలంటే అక్క చాలా మంచిది.
బాగాలేదు ఇలా చెప్పించుకోవడం, అస్సలు బాగాలేదు. సో నువ్వేం చదువుకోవాలనుకున్నావు?
ఫస్ట్ నుంచి నేను చదువుకోవాలనుకోలే, మా డాడీ చదువుకోవాలనుకుండు. స్టడీ పరంగా ఓకే, నేను దేంట్లో ఫెయిల్ కాలేదు, దేంట్లో అన్నిట్లల్లో వచ్చేసిన, పాస్ అయినా. ఫస్ట్ క్లాస్ బ్యానర్ మీద పడాలి అలాంటివి ఏం లేదు.
సార్లను బెదిరించే.
లేదాక మంచిగా కష్టపడి చదివిన.
ఓకే, మరి ఎందుకు
ఇది ఈ క్లిప్పే చూపించారు డాడీకి.
డిగ్రీ వరకే?
ఎందుకు డిగ్రీ వర్క్ అంటే ఫర్దర్గా నాకు బిజినెస్ మీదే ఉండాలని ఒక జాబ్. నేను చేసిన జాబులు లిస్ట్ చెప్తే మీరు షాక్ అవుతారు. చాలా జాబులు చేసిన నేను, చాలా జాబులు చేసిన.
మా కోసం కొన్ని.
ఒక సూపర్వైజర్గా, ఒక ప్రీమియం దాంట్లో ఒక సూపర్వైజర్గా నేను దాంట్లో జియోలో కూడా చేశాను. జియోలోనైతే అది dangerous job, rigger, rigger idea ఉండొచ్చు, టవర్లు ఎక్కడం.
అది కూడా చేసిన. ఇంకా చాలా దాంట్లో ఒక పీపీ దగ్గర చాలా డ్యూటీలు చేసిన. నాకు దేంట్లో అంటే ఎందుకంటే ఒక నేను ఏడున్నా నేను కమాండ్ చేయాలనిపిస్తుంది, కానీ ఒకరు కమాండ్ నాకు అస్సలు నచ్చదు.
మరి ఏ బిజినెస్ ఇది నాకు కరెక్ట్ అని ఆగిపోయినావు? అన్ని బిజినెస్ చేసుకుంటూ వస్తున్నావు కదా, ఇది
లేదు లేదు లేదు, నాకు ఎట్లా అంటే ఇప్పుడు ఒకటి నమ్ముకొని ఒకటే దాన్ని పట్టుకొని పోవాలి అని అంటే నాతోని కాదు, ఒకదాన్ని నేను చేయలేను. ఇప్పుడు నేను హెరిటేజ్ ఓపెన్ చేసుకున్నా, దాని తగ్గట్టు ఇంకొక 2 ఇన్కమ్లు వచ్చేటట్టు హైదరాబాద్లో అక్కతోని అట్లా ఇట్లా పంచుకుంటే ఇప్పుడు ఈ చెట్టు కింద ఉన్న చూసినావా, ఈ చెట్టు ఎట్లా పోతుందో అట్లా. మరి ఓడలు ఉన్నాయి చూసినావా, ఓడలు ఆడోటి ఆడోటి వేసుకొని పోతాను.
ఏం లేదండి, మనము ఏమంటారు, ఆర్డర్ చేయాలి, చేపియాలి, మేనేజ్మెంట్ చేపిచ్చేదే కానీ చేద్దాము అనేది అయితే రాదు. మా డాడీకి వీడికి వచ్చేది మాత్రం కష్టపడి ఒక 6 సంవత్సరాలు కూలీలాగా చేసి తర్వాత నువ్వు ఒక ఇద్దరు వర్కర్స్ని పెట్టుకోరా అనే కాన్సెప్ట్ ఆయనది.
ఎట్లుంటుంది అంటే రేపు ఒక రెస్టారెంట్ పెట్టాలనుకున్నాను అనుకో, డాడీ ఏమంటాడు, ఫస్ట్ ప్లేట్లు కడగడం నేర్చుకో, వంట చేయడం నేర్చుకో, అట్లా.
6 నెలలు పని చేయి, అలా పని చేయి.
ఆ 90s అట్లా అంతే.
సో
నాకు అట్లా కాదు, నేను ఎమ్మట ఇట్లా కట్టేస్తా, గోడలు కట్టేసి అట్లా
నేను చైర్లో కూర్చోవాలి, ఇట్లా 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 చేయాలి అని
రేపు పొద్దుగాల కౌంటర్ చేస్తున్నట్టు ఇట్లా ఇట్లా వస్తుంది నాకు అలా, అంతే
కళ చిన్నప్పటి నుంచి అది.
అంతే అంతే. నేను ఏదైనా ఇప్పుడు అనుకున్నా, ఇప్పుడు హెరిటేజ్ పెట్టుకున్నా అనుకున్నా, హెరిటేజ్ పెట్టుకున్నా అంటే నేను బ్రాహ్మణి గారితో ఫోటో దిగినట్టు ఉంటుంది అప్పుడు నాకు అలా. నేను పెట్టుకునే పార్లరే, కానీ బ్రాహ్మణి గారితో అలా కూర్చొని మాట్లాడుకునే అంత ఆ డైలీ పోతా, అట్లా పోతా.
సో నా కళ తప్పు, నేను ఆలోచించే తప్పు అని ఎప్పుడైనా అనిపించిందా? డీల్ అయిపోయింది ఇప్పుడు హెరిటేజ్ అంటే ఇట్లా ఉంది, అరే నేను రాంగ్ స్టెప్ వేసాను, ఇది కాదు కదా, కళలు కాదు, చేసి చూపించాలి అని ఎప్పుడన్నా రిగ్రెట్ ఫీల్ అయ్యావా?
నేను అట్లా ఎప్పుడు ఫీల్ కాలేక, నేను చదువు కాడ కానీ ఎట్లా ఏ ఏ పెద్ద తప్పు అంటే తప్పులు ఏం చేయలేదు ఇంకా నేను.
ఎందుకు కాలేదంటే
నేను కాలే, ఎందుకంటే నేను ఏడు అడిగేస్తే దాన్ని చేసుకొని పోతా, ఖచ్చితంగా పోతా. కానీ అట్లా అడిగేయలే.
ప్రతిదీ ఇంకా వీడి మీదకి వెయ్యలేదు, మొత్తం ఫ్యామిలీ డిపెండెంట్ మొత్తం ఏం లేదు, డాడీ హ్యాండిల్ చేస్తున్నాడు కాబట్టి, డాడీ హ్యాండిల్ చేస్తున్నాడు కాబట్టి కంప్లీట్గా ఇంకా అనుభవం అనేది రాలేదు
ఎందుకే లేదు రావు గారు, రావు గారు చెప్పండి. వీడియో రిలీజ్ అయినాక ఒక వారం రోజులు నేను ఇంట్లో ఉండను ఫిక్స్ అది.
అంతే. ఇప్పుడు అన్ని నిజాలు బయటపడుతున్నాయి. సో కలెక్షన్ అంటే శారీస్ కదా, శారీస్ నేను చేయడం ఏంటి, శారీస్ నేను చూపించడం ఏంటి, దాంట్లోకి నన్ను ఎందుకు అక్క రమ్మంటుంది, ఏమనుకున్నావు నేను రమ్మన్నప్పుడు?
నేను అట్లా అస్సలు ఫీల్ కాలేక.
జెంట్స్గా శారీస్ కరెక్టేనా?
ఓకే, నేను అట్లా అస్సలు ఫీల్ కాలేదు. ఏదంటే అప్పుడు హెరిటేజ్ ఒక ఐడియా ఉంది, అది రన్ అవుతూనే ఉంది. అప్పుడు నేనున్న సిచ్యువేషన్ ఎట్లుందనుకో, ఏ తాడు దొరికితే అది ఇట్లా మొత్తం మీద మనం అప్ రావాలి, పైకి రావాలి. ఒక బాయిల వాడే ఉన్నా. <laughs> బాయిలు అంటే ఎంత బాయిలు అంటే ఎక్కుతా ఉంటే తొక్కుతా వాళ్ళు ఉన్నారు మా పక్కన పని పక్క పంటే ఉన్నారు వాళ్ళు. అట్లా ఏ దాని అంటే మేమిద్దరం ఫిక్స్ అంటే ఇద్దరం అంటే ఫిక్స్ అయిన మనం మాట్లాడుకున్నప్పుడు అసలు ఏం నథింగ్, ఏం తెలియదు దాని గురించి. అంటే నీకు ఐడియా ఉన్నది దాని, నాకేం లేదు. ఉంటావా నువ్వు ఇట్లా మనం మాట్లాడుకొని హైదరాబాద్కి పోయినప్పుడు పొద్దుగాల లేచిన 6 గంటలకు, 6 గంటలకు స్టార్ట్ అయిపోయినాం మేము హైదరాబాద్కి. బైక్ మీద పోయినాం. ఒక దగ్గర బండి పార్కింగ్ పెట్టుకున్నాను, 500 తీసుకున్నాను. బైక్ పార్కింగ్కి 500 ఇచ్చిన నేను ఆ ఏరియాలో. ఆ ఏరియాలో ఇచ్చి అసలు అదొక సముద్రం. ఎన్ని ఎట్లా తిరిగినాము అంటే అట్లా తిరిగిన మొత్తం ఒక చార్మినార్ చూడలేదు తెలుసా. అట్లా తిరిగి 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 అంత పెద్దగా ఉన్నా కూడా తిరిగి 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 అసలు చాలా దారుణం అసలు ఒక్కటే. ఇప్పుడు మా అక్క ఒక తిమింగలం అయిపోయింది దాంట్లో.
ఇక్కడ మోసేస్తున్నాడు ఇవన్నీ.
ప్రాముగా నేను ఏ ప్రాబ్లం లేదు లేదు. దాంట్లో ఫోకస్ అంతా అక్క మీద ఉన్నది. ఈ తిమింగలాన్ని కింద కొన్ని బతుకుతున్నాయి ఇప్పుడు చేపలు. ఇది ఎట్లా ఎటు పోతే అటు మలుపుతున్నాయి ఇప్పుడు. అవి ఏంటియో మీకు తెలుసు. పగబండి ఇది ఇటు మళ్తే ఇటు మళ్తుంది, అది అటు మళ్తాడు. అసలు కింది నుంచి వెళ్తలేవు దాచుకొని. ఎప్పుడో ఒకసారి అక్క కోపంతో ఇట్లా అంటే మరి ఉంటుంది. సరే ఇంకా చేయండి.
తెచ్చిన తర్వాత సేలింగ్ అవుతుంది.
తర్వాత
అప్పుడు అంటే మనం ఒక 50 పెట్టేసి వచ్చాం. స్టార్టింగే ఒక 50 పెట్టేసి వచ్చాం.
నేను హార్డ్ వర్క్ చేయలేదు అంటారు. నేను ఎందుకు చేయలేదు హార్డ్ వర్క్? ఏఆర్ కలెక్షన్ చూడరు, కళ్ళ కింద డార్క్ మార్క్స్ వచ్చేసి ఎందుకంటే
అవును అవును,
అసలే ఒక ప్రిన్సిపల్ చేయి కింద పని చేసినాం. ప్రిన్సిపల్ ఇప్పుడు కెమెరా పట్టుకుంది కానీ
కెమెరా పట్టుకుండు ఇంకా
పెన్ను అసలు పెన్నులు అయిపోయినాయో. నేను చిన్నప్పటి నుంచి అయినా అన్ని రాయలే.
రాయలే. అన్ని రాసి ఉంటే ఈ ప్రిన్సిపల్ కింద ఉండేటోడు కాదు.
ఇంకా మా ప్రిన్సిపల్ వేరే టైప్, ఆయన వేరే.
సో స్టాక్ తెచ్చినాక సేల్ అవుతుంది అని అనుకున్నావా?
ఖచ్చితంగా అనుకున్నా. ఇంకొకటి ఏంటంటే నేను ఏదైనా చేద్దాము అని అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది అనే దాంట్లోనే ఉంటా, పక్కా అవుతుంది అనే దాంట్లోనే ఉంటా. ఇంకా అక్క వాళ్ళు డాడీ వాళ్ళు వీళ్ళందరూ అంటే వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి కాబట్టి వెనకడుగు వేస్తుంటారు, ఇదైతే ఏంది అని. నేను అట్లా ఏదైతే అది దునుకుడే, ఎందుకంటే నేను రామ్ గోపాల్ వర్మ ఫ్యాన్.
ఏదైతే అదే అన్నదండి. ఆ రోజు మార్నింగ్ ఎర్లీగా మేము 5కి లేచి స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళి తిరిగి అసలు తిరుగుతూ ఉన్నాం, తిరుగుతున్న మంచి సమ్మరు మే.
ఎన్నిసార్లు తిరిగినామో దాని చుట్టూ.
సో అది మంచి సమ్మరు, ఎన్ని వాటర్ తాగినా కానీ పోతూనే ఉన్నాయి, ఎక్కడికి పోతున్నాయో తెలియట్లేదు.
నేను అక్క ఒక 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 గల్లీ దగ్గర ఇక్కడ ఉన్నది షాపు, దాని చుట్టూ ఒక 10-20 సార్లు తిరిగినాం, ఈజీగా తిరిగినాం.
10 సార్లు తిరిగినాం. ఆ షాప్ ఏంటి అనేది తెలియట్లేదు. అప్పటికే ఇంకా ఎండ ఈట ఎక్కువైపోతుంది, ఇది కాదు మళ్ళీ రష్ ఎక్కువైపోతుంది అనేసి వాటర్ అన్నది ఆపేరా అంటే వాటరే అయిపోతున్నాయి తాగి తాగి, కానీ అసలు ఎక్కడికి పోతున్నాయో తెలియట్లేదు.
సో అంత అయిపోయింది.
హెరిటేజ్.
సగం బిల్ చేసాము, సగం చేసాము. మ్యాక్సిమం మేము తీసుకెళ్ళిన దాంట్లో ఒక 30,000 చేసినాము. తర్వాత ఇంకా కొంచెం మనకు కావాల్సిన కలెక్షన్ దొరకట్లేదు. ఇప్పటికైనా ఎప్పటికైనా చెప్తున్నానండి, హైదరాబాద్ అయినా ఎక్కడికైనా తిరగండి, మీరు స్టార్టింగ్లో ఎవ్వరు హోల్సేల్ ఇవ్వరు. మనం తిరిగి తిరిగి మన బిజినెస్ని బట్టి ఇస్తారేమో కానీ స్టార్టింగ్ మనం తీసుకొచ్చి అది 1 lakh పెట్టు, 10 lakh పెట్టు, హోల్సేల్ మాత్రం అస్సలు ఇవ్వరు. మనం అక్కడ మన పేరు మన బ్రాండ్ అక్కడ క్రియేట్ అయిన తర్వాత వాడికి ఇవ్వాలి అనిపిస్తే అప్పుడు స్టార్ట్ అవుతుంది హోల్సేల్ అనేది. స్టార్టింగే హోల్సేల్ తెచ్చుకున్నామంటే అది మీ భ్రమే. ఇది నా అనుభవంతో చెప్తున్నది. సో ఇంకా ఆకలి అవుతుంది, 2:30 అవుతుంది. ఇంకా అప్పటికే మా ఆయన 3 సార్లు ఫోన్ చేసి తిన్నావా, వాటర్ అయినవా, అది చేసినావా, ఏడా జేబులోకి వెళ్ళి రూపాయి తీయట్లేడండి.
నాకు చేసేటోళ్ళు ఎవరు లేరండి.
ఇంకా రోడ్ సైడ్కి తీసుకెళ్ళిండండి.
అక్క గీ దోశ తినిపించాను, గీ దోశ.
నిజంగా రోడ్ సైడ్కి తీసుకెళ్ళాడు. రోడ్ సైడ్కి తీసుకెళ్ళి ఫుడ్ పెట్టించిండు. ఓకే, తిన్న తర్వాత ఇంకా మనకి లోపలికి పోవట్లే, లోపల కాలుతుంది, అస్సలు అవ్వట్లేదు. ఏం చేయాలో అర్థం కాదు. చూసిన వీటిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని మళ్ళీ అనిపించింది.
అది బిజినెస్ కదా,
తర్వాత ఇక చూస్తే మళ్ళీ ఏమనిపించింది, లేదు ఇదే కరెక్ట్, ఈ 100 రూపీస్లో ఇద్దరం తినేసి మళ్ళీ షాప్కి వెళ్ళి ఎంత అవుతుందో ఎవరిని కొట్టాలి ఎవరిని అడగాలి అనిపించలేదు. ఆ తీసుకెళ్ళిన బడ్జెటే తీసుకెళ్ళి దాన్నే రొటేషన్ చేయాలి.
ఫస్ట్ టైం చేస్తున్నాం కదా.
అంత ధైర్యం లేదు, మళ్ళీ 1 lakh పెట్టాలి అంత ధైర్యం లేదు. ఒక 50 తీసుకెళ్ళి అంతే ఇంకా. సో దాని తర్వాత మంచిగా 1 మంత్ నడిచింది. సెకండ్ మంత్ స్లో అయింది, మీకు ఐడియా ఉంది. అప్పుడు ఏమనిపించింది, సెకండ్ మంత్ వరకు స్లో అయింది. అప్పటికే నేను స్టాకు 2-3 lakh దించేస్తున్నా. అప్పుడేమనిపించింది, స్లో అయిపోయింది. 15 days కంటిన్యూగా స్లో అయింది. అప్పుడేమనిపించింది,
ఫాస్ట్ స్లో ఏం తెలియట్లేదండి. బిజినెస్ చేయాలి, పార్సల్ పోతూనే ఉంటాయి, పోవాలి అంతే. లైవ్ చేయాలి, పట్టుకోవాలి, చేయాలి.
ఎందుకంటే స్టాక్ ఆర్డర్ చేసేది నేను, ఆ టెన్షన్ అంత. ప్యాకింగ్లు వాడికి ఈరోజు ఇన్ని ప్యాకింగ్లు అయినాయా, ఇది వేసి రావాలి, లైవ్ చూసినామా లైవ్ చేసినామా అంత.
పోస్ట్ ఆఫీస్ బిల్ అయింది, ఇంత అయింది అంటే మంచిగా పోతుంది. Okay,
okay, post office bill ఎంత కడుతుంది, ఎలా కడుతుంది, ఎలా చెప్పు. సో మనం తీసుకున్న తర్వాత చేసిన తర్వాత ఒక 3-4 మంత్స్ వరకు మనం మార్జిన్ ఏం తీసుకోలేదు. అప్పుడు ఏమనుకున్నాం, ఇది కాదురా, ఇది కరెక్ట్ కాదు, ఇంకొకటి స్టార్ట్ చేద్దాము, ఇది నాకు కరెక్ట్ కాదని అనిపించిందా?
నాకు అనిపించలేదు అక్క.
ఫ్రెండ్స్ ఎవరన్నా అన్నారా ఏందిరా మరీ చీరలు అమ్మడం,
చాలా వచ్చినాయి.
ఏమన్నారు?
నువ్వేంది శారీస్, నాకు ఆ రీల్స్ ఆ షార్ట్స్ అన్నీ నాకు మళ్ళీ షేర్ చేసుకుంటూ చాలామంది అన్నారు. కాకుండా నేను అకౌంట్లో పైసలు చూసుకున్నాను. I'm ఓకే, నిజంగా నా లిటరల్లీ నన్ను అడుగుతారు వాళ్ళు ఫోన్ చేసి, అరే కొట్టురా, వాళ్ళు పెట్టిన వాళ్ళే
పెట్టిన వాళ్ళే మళ్ళీ.
చాలు.
ఓకే, ఇప్పుడు కంటిన్యూ అవుతున్నావా ఏఆర్ కలెక్షన్లో లేవా? పెద్ద డౌట్, ఈ దానికి మీరు ఆన్సర్ చెప్పాలి.
బయటికి పొమ్మని కంటిన్యూ అవుతున్నాను హెటర్ రావు గారు
ఏ నువ్వు పోయినావురా, నేను పొమ్మన్నానరా?
పొమ్మన్నది సంతే పొమ్మన్నది.
నువ్వే పోయినావు. ఎందుకు పొమ్మన్నా?
ఇది ప్రోమో పెట్టు, సంతే పొమ్మన్నది.
ఎందుకు పొమ్మన్నా చెప్పు.
ఎందుకు పొమ్మన్నది నువ్వే చెప్పు, ఎందుకు పొమ్మన్నావు?
నువ్వు చెప్పు, నీకేం అర్థమైంది? నాకు ఒకటి అర్థమైంది, నేను ఎందుకు పొమ్మన్నా ఏంటి అనేది. పొమ్మన్నాడంటే ఎక్కడికి పోలేదండి, ఉన్నాడు.
పొమ్మన్నది అని ఒప్పుకుంది రావు గారు, అయిపోయింది.
ఆ టైంలో చెప్పు.
ఆ టైంలో నేను ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండలేకపోయాను. ఇప్పుడు అప్పటి దాని నుంచి ఉన్న ఒక చిన్న బిజినెస్ నా ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళతో కలిసి నేను హైదరాబాద్లో బిజినెస్ స్టార్ట్ చేసిన.
ఇంకో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, ఆ వర్క్లో బిజీ బిజీ ఉన్నాడు. నాకు అప్పుడు ఏమనిపించింది అంటే, ఇది కాదు ఇంకా వాడు కంప్లీట్ ఫ్యామిలీ వస్తే ఇది కంప్లీట్ వాడు ఫ్యామిలీకి ఇది ఇన్కమ్ కాదేమో, ఇంకొకటి నిలబెట్టుకొని ఇందులో వండుకుంటూనే ఇంకొకటి నిలబెట్టుకొని రన్ అయితే అది సక్సెస్ అయితే ఫస్ట్ సంతోషించేది నేనే కాబట్టి సో కంప్లీట్గా చేసుకోమని చెప్పేసి నేను అలా లీవ్ ఇచ్చాను. ఎక్కడ లీవ్ లేదు, బయటికి వెళ్ళలేదు, ఎప్పుడు ఉంటాడు, ఇంకా ఉంటాడు.
దీనికి
అండ్ ఇంకొకటి ఎయిర్ కలెక్షన్ ఇంకొక బ్రాంచ్ ఏమైనా స్టార్ట్ చేయాలి అని, అక్క తోడు కాకుండా సపరేట్గా,
చెయ్యాలని ఉన్నది. అక్కతోడు కాదు, అక్కతోడు లేకపోతే ఎట్లుంటుందండి ఏఆర్ కలెక్షన్.
అక్క కాకుండా
అక్కలు ఇప్పుడు ఒక మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకోనే ఒకటి ఉన్నది, భారీ ఎత్తున పెడుతుండొచ్చు అన్నీ టైం అంతా నాకు సహకరిస్తే
ఎప్పుడు టైము. ఇంకా ఏమైనా బిజినెస్ ఐడియాస్ చేయాలి యూత్కి అని అంటే ఏం చేస్తావు?
చేయాలి బిజినెస్. యూత్ అయ్యా ఏంటి నాన్న
ఐడియాస్ ఏమన్నా?
క్వశ్చన్ కరెక్టేనా?
కరెక్టే,
ఐడియాస్ ఏమున్నాయి? నేను ఎప్పుడు ఎదుగుతున్న వృక్షాన్ని, మొక్కని, ఎదిగినాక వృక్షం కదా, అయితే ఎదుగుతున్న మొక్కని.
వృక్షం అనరు.
నాకు ఫ్రెండ్స్ సపోర్ట్ బాగున్నది. నాకు ఒక ఫ్రెండ్ ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు నాకు బాగా
ఇంకొక బిజినెస్, అందుకే అక్కనే తొక్కి పడేసి ఇంకొక బిజినెస్ కి వెళ్ళిపోయినట్టు.
అలా దాన్నే ఇంకొక ఫ్రాంచైజ్ లాగా చేయాలని మా ఆలోచన.
ఓకే, ఏఆర్ కలెక్షన్ మాత్రం ఏం చెయ్యరు, వదిలేసిపోయిండ్రు, స్టార్ట్ చేయరు.
సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు అక్కడి నుంచి నాకు ఇన్కమ్ వస్తున్నది కదా, ఈ ఇన్కమ్ అన్నీ ఫైనాన్షియల్గానే కొంచెం బ్యాక్వర్డ్ ఉన్నది. లేదంటే మోత్కూరులోనో ఎక్కడనో లొకేషన్ ఎక్కడనో కానీ భారీగా ఓపెన్ చేస్తాం AR collection and store
okay, పెళ్ళెప్పుడు?
షూర్గా.
పెళ్ళి ఎప్పుడో నన్ను అడుగుతున్నది, మీరే చెప్పాలక్క పెళ్ళి ఎప్పుడు?
మాకు చెప్పే చేసుకుంటావా?
ఏ
అవుతుందా చేసుకోవాలనుకుంటున్నావా?
మ్యారేజ్ కాక పెద్దలు మమ్మీ డాడీ అక్కలు బావాలు ఏమంటే
ఎలాంటి అమ్మాయి కావాలి? బిజినెస్, జాబ్ అట్లా
ఇలాంటి అమ్మాయి ఏం లేదు, కనీసం కొంచెం కొంచెం మంచిగా పొరగాళ్ళకి ఏబీసీ నేర్పించుకుంటే అంతే.
అంతే.
వేరే నాకు ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి ఏం లేవు.
మేము ఎవరిని తెచ్చినా చేసుకుంటావుగా, మేము ఎవరిని తెచ్చినా చేసుకుంటావుగా.
ఓన్ తెచ్చుకుని చేసుకోండి.
అండ్ ఇది ఒక ఫైనల్ క్వశ్చన్, డాడీకే కాదు కానీ గణేష్ అంటే అసలు ఏం తెలియదు, ఏం వీడు చదువా లేకపోతే జాబా, అసలు వీడు గణేష్ అంటే ఏం అర్థం కావట్లేదు అక్కలకి, బావలకి, ఫ్రెండ్స్కి అండ్ మన మంచి కోరుకునేటోళ్ళకైనా చెడు కోరుకునేటోళ్ళకైనా ఏ అంత ఎందుకు డాడీకే వీడు ఏం చేస్తాడు అని డాడీ ఒక క్వశ్చన్ అడిగితే డాడీ ముందు చెప్పలేవు కానీ ఇప్పుడు నాకు చెప్పు ఏంటిది?
అంటే ఇప్పుడు మన ఇంట్లో మన ఫ్యామిలీలో డాడీకి కానీ మా బావలకు కానీ అక్కలకు కానీ మంచి క్లారిటీ ఉంది నా మీద. చేసేది ఏది నేను ఒకటి చేస్తా అని క్లారిటీ ఉంది. కాకపోతే పక్కన ఉంటారు చూసినావా, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్, మా బావ వాళ్ళ ఫ్రెండ్స్, మీ వాడు ఏం చేస్తున్నా, ఇప్పుడు ఎందుకే మీ వాడు ఏం చేస్తున్నాడు, నేను చేస్తున్నది మా వాళ్ళకి తెలుసు, నా అకౌంట్లో పైసలు తెలుసు, మా వాళ్ళకి నేను అంత క్లారిటీ ఇచ్చుకుంటా. పక్కనోడు వచ్చి ఒక పుల్లి అసలు అంతే, మీ వాడు గాడ కనిపిస్తే ఏందే కనిపిస్తే ఏంది, ఫస్ట్ మీ వెనక చూసుకోర్రి స్వామి ఒకరిని ఎందుకు. నిజం చెప్తున్నా, మా డాడీకి నేను పిచ్చ క్లారిటీ ఇచ్చుకుంటా. మా డాడీ నేను కూర్చొని మాట్లాడుకోని, అంటే ఒక తండ్రి కొడుకులు మాట్లాడుకోవద్దు ఆ విషయాలు, కానీ కూర్చొని మాట్లాడుకుంటాం మేము. గలీజ్ ఫ్రెండ్ అంటే అట్లా అంత ఫ్రెండ్షిప్గా ఉంటాడు, అంత సెట్ అవుతుంది. నైట్ మొత్తం సెట్ చేసుకుంటే అయిపోతుంది. తెల్లారు లేచేవాడు అని వచ్చి నీ కొడుకు అని చెప్పి అంత అవుతుంది. అదొక్క కాడనే ఉన్నది. మా వాళ్ళకు కూడా మంచి క్లారిటీ ఉంది. నేను ఫ్యూచర్ ఇప్పుడు చెప్పండి, నేను ఉండను అసలు, నేను కనబడను, ఒక దగ్గరికి వెళ్ళిపోతా. మా ఫ్యామిలీలో కెమెరా పట్టుకుని, ఇదే కెమెరా పట్టుకుని అడుగు. చిన్నప్పటి నుంచి అయినా నా మీద క్లారిటీ ఉంటుంది. నేను ఏ పని చేసినా ఖచ్చితంగా చేస్తా, దాన్ని చేస్తా, దాన్ని అంత చూసినాకనే తర్వాత. కానీ ఒక్కటే పని పట్టుకొని మాత్రం వెళ్ళాడు, ఒకటే ఇన్కమ్ కాదు. నాకు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నేను ఇట్లా ఉన్నానా, 4 సైడ్ల నుంచి ఇన్కమ్ కావాలి నాకు పక్కా, షూర్ పక్కా.
మరి పెట్టుబడి పెట్టడానికి డాడీ అన్ని తీరులో ఉన్నాడా?
మా డాడీ ఇప్పుడు రెడీ. ఇప్పుడు నేను అంటే ఫైనాన్షియల్గా చాలా బ్యాక్లో ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతం.
పెట్టడా?
కాకపోతే డాడీ ఇది కాదు అని అంటే 100% రాసిస్తాడు, ఏదంటే అది. ఆయన మీద నెక్స్ట్ ఆప్షన్ ఎంచుకోడు, ఇస్తాడు. దాంట్లో నాకు ఫుల్ క్లారిటీ ఉంది, ఇస్తాడు కూడా. నేను అడిగిన దాంట్లో ఉన్నా.
సో మొత్తానికైతే గణేష్ అంటే
గణేష్ అంటే
గణేష్ కాకుండా ఇంకేమన్నా చెప్పు.
గణేష్, ఇంకొక పేరు చెప్తే బాగుంటుంది. Ganesh is Ganesh Ganesh.
So ఇదండి, ఏదో
And special thanks to మా హైదరాబాద్ ఫ్రెండ్కి.
అండ్ ఇది ఏదో మేము పబ్లిసిటీ అవ్వాలని కాదు, జస్ట్ ఫన్గా అలా చేసుకున్నది. ఉన్న నిజాలు మా గురించి కొన్ని తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, అయ్యో వీడు ఇంకా ఎప్పుడు సెట్ అవుతాడు అన్న వాళ్ళకి, అరే
సెట్ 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 ఏంటిదిరా బాబు, సెట్ అవుతారా అని అంటారు. ఏం సెట్ కావాలి చెప్పు.
వీడు ఏం చేసి బాగుపడతారా, వీడు ఏం చేసి రేపు పిల్లని చదువుకుంటారా అని కూడా మమ్మల్ని
అక్క నీకు రీల్లో చెప్పినా కదా అక్క నీకు ఇంత ఒక ఫస్ట్ వచ్చి ఇట్లా కార్ కొంటా, ఒక బైక్ కొంటా, ఇట్లా ఇట్లా అని చెప్పిన విషయం. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ లిస్ట్ గుర్తుంది కదా, నా ఇష్టమైన బైక్ కొనుక్కున్నా, ఒకటి కారు కూడా కొనుక్కున్నా ఈ మధ్యలో అందరి
సపోర్ట్
సపోర్ట్ బ్లెస్సింగ్స్ వల్ల. అండ్ నెక్స్ట్ చిన్నపాటి ఏమని చెప్పిన
ఏమని చెప్తున్నావు మమ్మ?
ఒక ఫ్లాట్ తీసుకుందామని.
ఓకే, తర్వాతనే
కానీ ఇప్పుడే హ్యూజ్గా పెట్టి స్టక్ కావద్దని నా ఆలోచన. అది మా డాడీకి అయితే మంచి క్లియర్గా చెప్పుకున్నా. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా తీసుకోపోయారు ఇడికి వచ్చిరుగా, అది ఊకనే ఉందా బఠానీలా నాయన వేసి తీసుకుంటందుకు పైసలు సంపాదించేందుకు టైం పడుతుంది, కొంచెం
సో కొందరికి క్లారిటీ ఇవ్వాలి అని,
ఆగమాగం సలహాలు ఇయ్యకుర్రి, ఆగం చేయకుర్రి. మా డాడీ మంచోడు, నన్ను మంచిగా చూసుకుంటాడు.
కొందరికి క్లారిటీ ఇవ్వాలి అని వచ్చిందని అనుకుంటున్నాము. సో ఇది ఎలాంటి పబ్లిసిటీ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అంతకంటే కాదు, చేస్తాము చెయ్యాలి అనే ఒక కాన్ఫిడెంట్ అయితే ఉంది. పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ లేకపోయినా కానీ కాన్ఫిడెంట్ అయితే ఉంది. కాన్ఫిడెంట్ ఉంటే ఇంకా ముందుకెళ్ళొచ్చు అనేసి అదొక ఆలోచన అంతే. సో ఆడపిల్ల తండ్రి తర్వాత అన్నదమ్ముల సపోర్ట్ ఉంటే ఎక్కడికైనా ముందుకెళ్తుంది, తర్వాత భర్త సపోర్ట్ ఉంటే. సో నాకు ఇంత బలము ధైర్యం ఉంది ఇక్కడ అక్కడ అన్ని సైడ్ల. సో ఇది కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి ప్రతి ఒక్కరికి. ఎవరు ఏం చేయట్లేరు అంటే వాళ్ళకు ఎన్నో కొన్ని ఆలోచనలు ఐడియాస్ అయితే ఉంటాయి. ముందు అది చేయనివ్వండి, తర్వాత వాళ్ళు సక్సెస్ అవుతారా కాదా అన్నది మనము ఇన్వాల్వ్ కావచ్చు. ముందే ప్రతిదీ వాళ్ళని బలవంతంగా వేరే దాంట్లో చేస్తే అస్సలు కాదు. వీడిని బలవంతంగా తీసుకెళ్ళి ఎక్కడనో హాస్టల్ వేయించడం ఉండదు.
నా కాడికి ఎందుకు రా, నేనైతే
సో అలా ఇలా డిగ్రీ కంప్లీట్ చేసింది కంప్లీట్గా. ఇది గణేష్ గురించి కంటిన్యూ ఉన్నాము, ఎక్కడ ఏం డ్రాప్ కాలేదు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.
బాయ్ మరి.